సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో చేస్తున్నటువంటి రీల్స్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు ప్రవర్తించే విధానం అవ్వచ్చు, అంటే ఎక్కువగా వ్యూస్ కోసం అవ్వచ్చు, లేకపోతే పాపులర్ అవ్వాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నాలు అయితే మాత్రం ఒక విధంగా చెప్పాలంటే అది పిచ్చా లేకపోతే వెర్రా, వేలం వెర్రా అనేది కూడా చాలామంది అంతుపట్టినటువంటి అంశం. అంటే తక్కువ సమయంలో ఎక్కువగా మేము ఫేమస్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఏదో ఒక ట్రెండ్ అయితే ఫాలో అవుతున్నారు. కొంతమంది అయితే మాత్రం పాటల రూపేణా, మరికొంతమంది అయితే మాత్రం ఏదైనా చిన్న చిన్న రీల్స్ చేస్తూ, లేకపోతే పాత పాటలకు డాన్సులు వేస్తూ రకరకాలుగా అయినా ఏదో ఒక విధంగా సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వాలన్న ఉద్దేశంతో చాలామంది చేస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే చాలామంది పాముతోటి చెలగాటమాడుతూ చేసినటువంటి ప్రయత్నాలు, మరోపక్క ట్రైన్ ట్రాక్పై రీల్స్ చేస్తూ ప్రమాదానికి గురైనటువంటి సందర్భాలు, అలాగే సెల్ఫీలు దిగుతూ నదిలో పడ్డటువంటి ఆ దృశ్యాలను కూడా మనం చూసాం. మరోపక్క ట్రాక్పై వెళ్తూ ట్రైన్ పక్కన సెల్ఫీలు దిగుతూ రీల్స్ చేస్తూ ప్రమాదానికి గురైనటువంటి దృశ్యాలను కూడా మనం చూసాం. కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా ట్రెండ్ ఫాలో అవుతున్నటువంటి చాలామంది వ్యక్తులైతే వాళ్ళు రీల్స్ కోసం అవ్వచ్చు, లేకపోతేనేమో వాళ్ళు సోషల్ మీడియాలో ఎక్కువగా పాపులర్ అవ్వాలనే ఉద్దేశంలో చేస్తున్నటువంటి ప్రయత్నాలు అయితే మాత్రం చాలామంది నెటిజన్లు అయితే మాత్రం విమర్శలు గుప్పిస్తున్నారు. అవి ఎట్లా అంటే కొన్ని కొన్ని పాటలకి వాళ్ళు అంటే వాళ్ళు భార్యాభర్తలా లేకపోతే ఏ విధంగా చేస్తున్నారో అర్థం కాదులే. కానీ కొంతమంది అయితే మాత్రం నాగిని డ్యాన్స్ అయితే మాత్రం మనకు చాలా ఫేమస్. అది ఆ డ్యాన్స్కి నృత్యం చేస్తున్నటువంటి ఒక యువ జంట అయితే మాత్రం వాళ్ళు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నాలు అయితే మాత్రం చాలామంది నెటిజన్లు అయితే మాత్రం ఒక పక్క ప్రశంసలు కురిపిస్తూనే ఒక పక్క విమర్శలు చేస్తున్నారు. ఆ నాగిని ఆ విధంగా డ్యాన్స్ చేస్తా లేకపోతే అట్లా బురదలో ఉండి చేస్తుంది అని చెప్పేసి చాలామంది డీజేలు అవ్వచ్చు, ఫంక్షన్లు అవ్వచ్చు, నాగిని డ్యాన్స్కి అయితే ఒక ప్రత్యేకత ఉంటుంది. చాలామంది కుర్రకారు చివరిలో ఆ డ్యాన్స్కి చేస్తున్నటువంటి నృత్యాలు అయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా కొంచెం అబ్బురపరిచే విధంగా ఉంటుంది ఆ యొక్క డ్యాన్స్కి. అయితే ఆ సాంగు విని ప్రయత్నిస్తున్నటువంటి కొంతమంది అయితే మాత్రం ఫంక్షన్లో అవ్వచ్చు, లేకపోతే ఏమన్నా డీజేలు ఉన్నప్పుడు పెట్టినప్పుడు కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నాలు అయితే మాత్రం ఒకంత పక్కన వేరే వ్యక్తులకైతే మాత్రం కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారనమాట. అయితే ఈ జంట అయితే మాత్రం ఒక బురదలో, పొలం బురదలో అయితే మాత్రం వాళ్ళు చేస్తున్నటువంటి దృశ్యాలు అయితే మాత్రం నెటిజన్లు చాలామంది విమర్శిస్తున్నారు. ఈ విధంగా ప్రయత్నం చేయాలా, ఇంత ప్రయత్నం చేయాలా, లేకపోతే బురదలో అంత కష్టపడాల్సిన పరిస్థితి ఉందా అని చెప్పేసి వాళ్ళపై అయితే మాత్రం విమర్శలు గుప్పిస్తున్నారు. మొత్తానికంటే చేయొచ్చు, సోషల్ మీడియాలో ఏదన్నా చేసినటువంటి వాళ్ళు రీల్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా సరే సబ్జెక్టు గురించి అయినా అవ్వచ్చు. అందుట్లో కనుక మంచి సబ్జెక్ట్ ఉంటే చాలామంది హర్షిస్తారు, సంతోషం కూడా వ్యక్తం చేస్తారు, మళ్ళీ వాళ్ళకి బ్లెస్సింగ్ కూడా ఇస్తారు. కానీ ఈ విధంగా బురదలో విచ్చలవిడిగా వెర్రితనంతో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అయితే మాత్రం చాలామంది నెటిజన్లు అయితే విమర్శిస్తున్నారు.